V gold trusted gold buyers. తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. Contact number 9999954567.
మనకు కోరికలు త్వరగా నెరవేరాలి అని అంటే దానికి శుభప్రదమైన తిథి అష్టమి తిథి. అందరూ అనుకుంటారు అష్టమి అష్ట కష్టాలు తెస్తుందని, కానీ వాస్తవానికి అష్టమి జయతిథి. అందుకే శ్రీకృష్ణ పరమాత్ముడు అష్టమి రోజున జన్మించాడు, ఎందుకంటే జయపత్రం ఎగురవేయటానికి. అలాగే అష్టమి రోజున ఎంతో చక్కగా నిష్టగా ఉగ్రదేవతల ఆలయాలు, అలాగే ముఖ్యంగా దుర్గాదేవి ఆలయంలో నిమ్మకాయలతోటి రాహుకాలంలో దీపాలు పెడితే మీకున్న కోరిక శీఘ్రంగా నెరవేరుతుంది. అలాగే మనకు అష్టమి రోజున ఆచరించవలసిన నియమాలు కొన్నున్నాయి. కాలభైరవుడి ఆరాధన చేయటం, కాలభైరవ అష్టకం మనము చదవటం వల్ల ఏంటంటే రుణ బాధలు తీరిపోతూ ఉంటాయి. అలాగే అష్టమి రోజున చేయవలసింది ఏంటంటే దుర్గాదేవికి హోమం. అలా చేయటం వల్ల దుష్ట శక్తులు దూరం అవుతాయి. అలాగే మనకు బహుళ పక్షం అంటే పౌర్ణమి తర్వాత వచ్చే అష్టమి రోజున ఏం చెయ్యాలి అని అంటే అనఘాష్టమి వ్రతం. ఇది చేస్తే అసలు మీకు తీరని కోరికంటూ ఉండదంటే అతిశయోక్తి కాదు. ఎంతో చక్కగా మండలం వేసి అష్ట దిక్కుల్లో అష్ట సిద్ధులను కూడా స్మరించుకుంటూ అనఘాష్టమి వ్రతాన్ని చేస్తే శీఘ్రమైన ఫలితాలు మీ సొంతమవుతాయి.